మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము దివ్యాంగులకు మూడు చక్రాల మోటార్ సైకిళ్ళు ఫ్రీగా ఇవ్వనున్నది. దీనికోసము దరఖాస్తు చేసుకునే సమయంలో అన్ఎంప్లాయ్ బాండ్ పేపర్ను సబ్మిట్ చేయాలి అని చెప్పేసి గైడ్లైన్స్లో పేర్కొనడం అనేది జరిగింది. అయితే చాలామంది దివ్యాంగులకు సార్ ఈ అన్ఎంప్లాయిడ్ బాండ్ పేపర్ ఎవరు ఇస్తారు, ఎక్కడ తీసుకోవాలి అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. కామెంట్స్ రూపంలో కూడా అడగడం అనేది జరుగుతుంది. అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా అన్ఎంప్లాయిడ్ బాండ్ పేపర్ ఎక్కడ తీసుకోవాలి, ఆ బాండ్ పేపర్లో ఏ విధమైనటువంటి వివరాలు సమర్పించాలి అన్న పూర్తి వివరాలను ఈ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ముందుగా మీరు చేయవలసింది ఏంటి అంటే వంద రూపాయల నాన్ జ్యుడిషియల్లీ స్టాంప్ పేపర్ను, బాండ్ పేపర్ను మీరు కొనుగోలు చేయవలసి ఉంటుంది. ఈ బాండ్ పేపర్ కొనుగోలు చేసిన తర్వాత మీ ఏరియా పరిధిలో ఏదైనా కోర్టు ఉంటుంది కదా, ఆ కోర్టుకు సంబంధించినటువంటి లాయర్ నోటరీగా ఉండడం అనేది జరుగుతుంది. ఆ నోటరీ దగ్గరకు మీరు వెళ్ళాలి. నోటరీ దగ్గరికి వెళ్ళి ఆ బాండ్ పేపర్ ఇచ్చిన తర్వాత వారికి విషయం చెప్పాలి. ఇక్కడ డిజేబుల్ వెల్ఫేర్ వెల్ఫేర్ వాళ్ళు, వికలాంగుల సంక్షేమ శాఖ వాళ్ళు ఫ్రీగా మోటార్ సైకిళ్ళు అందించనున్నారు. దీనికోసం unemployed bond paper, non judicial paper పైన ఇక్కడ నోటరీ తోటి అటెస్టెడ్ చేయించి సమర్పించాలి అని చెప్పేసి గైడ్లైన్స్లో పేర్కొన్నారు అని వారికి తెలియజేయాలి. అయితే అప్పుడు వారు మీరు తీసుకువెళ్ళినటువంటి వంద రూపాయల నాన్ జ్యుడిషియల్ బాండ్ పేపర్ పైన కొన్ని వివరాలను, మీకు సంబంధించినటువంటి వివరాలను వారు నమోదు చేసి అటెస్టెడ్ చేసి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనికి మినిమం ఛార్జ్ కూడా వారు తీసుకుంటారు. అయితే ఆ బాండ్ పేపర్లో ఏ విధమైనటువంటి వివరాలు వారు నమోదు చేస్తారు అంటే, ముందుగా ఈ బాండ్ పేపర్ పైన మూడు చక్రాల మోటార్ సైకిల్ కోసము అన్ఎంప్లాయ్మెంట్ అఫిడవిట్ అని వారు నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత తెలంగాణ డిజేబుల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్లకు అని చెప్పేసి మెన్షన్ చేస్తారు. ఇది పైన మెన్షన్ చేసిన తర్వాత కింద వివరాల్లోకి వెళ్ళి పలానా వ్యక్తి అంటే ఉదాహరణకు రవి అనే వ్యక్తి తండ్రి రామస్వామి గారు, పలానా గ్రామస్తుడు, పలానా మండలస్తుడు, పలానా జిల్లాకు చెందిన వ్యక్తి, ఇతడు ఇతని వయసు ఇక్కడ యాభై సంవత్సరాలు, ఇతను ఇతను ఇక్కడ డెబ్బై ఐదు శాతం వైకల్యం కలిగినటువంటి వ్యక్తి, ఇతడు డిగ్రీ వరకు చదువుకొని నిరుద్యోగిగా ఉన్నాడు, ఎలాంటి ఉద్యోగం చేయడం లేదు. ఇతను బతుకుదెరువు కోసము ఒక ఒక కిరాణా షాపును నిర్వహించుకుంటూ జీవనం సాగించడం అనేది జరుగుతుంది. ఇతడు వివాహితుడు, ఇతడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ కిరాణా షాపు ద్వారా వచ్చే ఆదాయం పైనే ఇతని కుటుంబం ఆధారపడి ఉంటుంది. ఇతనికి ఎలాంటి ఇతర ఆదాయ వనరులు అనేవి లేవు అని వారు మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మెన్షన్ చేస్తూ ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ వారు ఇచ్చేటువంటి ఫ్రీ రెట్రోఫిట్టెడ్ మోటార్ సైకిల్ కోసము ఇతడు అర్హుడే. ఇతడు నిరుద్యోగ వికలాంగుడు. ఇతనికి మోటార్ సైకిల్ అందించడం వల్ల ఇతని కుటుంబానికి అది చాలా ఉపయోగపడుతుంది, ఇతని కుటుంబానికి ఆసరా అవుతుంది, ఇతని జీవన విధానం మెరుగవుతుంది. కాబట్టి ప్రభుత్వం వాళ్ళు ఇతనికి ఫ్రీ మెట్రో మోటార్ సైకిల్ అందించాలని కోరుతున్నాను. ఈ ఫ్రీ మెట్రో మోటార్ సైకిల్ కోసము ఇతడు అర్హుడే అని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా అక్కడ మ్యాటర్ను టైప్ చేసి కింద వారి సంతకము సీల్ వేసి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీరు వంద రూపాయల నాన్ జ్యుడిషియల్ బాండ్ పేపర్ను తీసుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి నోటరీ దగ్గరికి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా వాళ్ళు రాసి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని ఒరిజినల్ను అక్కడ డిపార్ట్మెంట్లో మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు నాన్ జ్యుడిషియల్లీ అన్ఎంప్లాయిడ్ బాండ్ పేపర్ను సమర్పించవలసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. వికలాంగులకు సంబంధించి ఎలాంటి వెల్ఫేర్ స్కీమ్కు సంబంధించినటువంటి అప్డేట్ వచ్చినా కానీ, ఇక్కడ డిపార్ట్మెంటల్ పరంగా ఎలాంటి లేటెస్ట్ న్యూస్ వచ్చినా కానీ ఆ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా మీకు అర్థమయ్యే విధంగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా చూసి వెళ్ళిపోకండి, Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.